Hello friends, welcome back to my channel. So మేమైతే కొన్ని డేస్ Trip అయితే ప్లాన్ చేశాము. అవి వన్ వీక్ అవ్వచ్చు, మేబీ త్రీ ఫోర్ డేస్ అవ్వచ్చు. సో నేనైతే ముందు జాగ్రత్తగా వియాకి కావాల్సినవన్నీ ఐటమ్స్, డ్రెస్సెస్, ఇంకా ఫుడ్ ఐటమ్స్, సో వియా కావాల్సిన ప్రతి ఐటమ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నానండి. సో ముందుగా నేను మ్యాండేటరీగా తీసుకుంది వియాకి ఫుడ్ తినిపించే ముందు సో ఇవైతే కంపల్సరీ ఉండాలి, లేదంటే మళ్ళీ డ్రెస్ ఖరాబ్ అవుతుంది కదా. సో ఇవి ఒక త్రీ ఫోర్ అలా తీసుకున్నాను. ఇంకా కొన్ని వియా ఫేవరెట్ బొమ్మ అయితే కంపల్సరీ కావాలండి, లేదంటే అస్సలు ఊరుకోదు, ఏడుస్తుంది. Next caps, so colour colour caps అయితే తీసుకున్నాను. ఇంకా దీంతో పాటు డైలీ వేర్ డ్రెస్సెస్ తీసుకున్నానండి. ఇంకా daily wear T shirts, cotton tops తీసుకున్నాను వియాకి. Then pants తీసుకున్నాను, కాటన్వి పాయింట్. ఇంకా నేను స్టిచ్ చేసిన డైపర్స్ అండి ఇవి, ఇవి ఒక త్రీ అలా తీసుకున్నాను. నెక్స్ట్ వియా చడ్డీలు ఇవి కూడా తీసుకున్నాను. సో నేను డే టైంలో డైపర్ వేస్తాను కానీ సో తర్వాత రూమ్కి అలా వచ్చాక డ్రాయర్స్ చడ్డీలే వేస్తానండి. నెక్స్ట్ వియాకి కా బాతింగ్ చేశాక కాటన్ టవల్స్, ఇంకా వియాని ఎత్తుకున్నాక హెడ్ పై నుంచి పెట్టడానికి ఇవన్నీ అయితే తీసుకున్నాను. Then okay, next ఈ బ్యాగ్లో ఏమున్నాయంటే పట్టు లంగాలు, then Viya shoes, two types of shoes అయితే తీసుకున్నానండి వియాకి. నెక్స్ట్ వియా వియా ఈ కవర్లో ఏమున్నాయంటే వియా సాక్స్, ఇంకా వియా కావాల్సినవన్నీ సోప్స్, హెడ్కి పెట్టే బ్యాండ్స్, ఇంకా వియా బొట్టులు, కలర్ కలర్ బొట్టులు, బొట్టు బిళ్ళలు అవన్నీ అయితే పెట్టాను. నెక్స్ట్ డైపర్స్ తీసుకున్నానండి. డైపర్స్ ప్యాకెట్ తీసుకున్నాను, హాఫ్ ప్యాకెట్. ఈ వెట్ వైప్స్ కూడా తీసుకున్నాను, ఇవైతే అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ డైపర్స్ వెట్ వైప్స్ అన్నారు కదా, ఈ న్యూస్ పేపర్స్ కూడా తీసుకున్నానండి. ఇవి కూడా చాలా పనికొస్తాయి, పిల్లలు మోషన్కి కానీ వెళ్ళినప్పుడు న్యూస్ పేపర్స్ చాలా యూస్ఫుల్ అవుతాయి. నెక్స్ట్ నేను పార్టీ వేర్ డ్రెస్సెస్ అంటే సో వియా బర్త్డే ఉంది కాబట్టి సో మేము వెళ్తున్నామండి బయటికి. పార్టీ వేర్ డ్రెస్సెస్ అంటే ఇవన్నీ డైలీ వేరే, సో కింద ఉంచినవన్నీ daily wear dresses. Party wear అంటే సో ఇదొకటి. నెక్స్ట్ అన్ని ఫోల్డ్ చేసి పెట్టాను, ఇదొకటి, మేబీ మీకు కనిపిస్తుంది కావచ్చు డీటెయిలింగ్లోనే. నెక్స్ట్ ఇది బర్త్డే డ్రెస్ అండి, పట్టు లంగా వియాది. సో వియాది నాది మదర్ అండ్ డాటర్ కాంబో తీసుకున్నాము. ఇది ఫ్రాక్, సో ఇది ఎల్లో కలర్ ఇది చాలా బాగా వచ్చిందండి. చూడండి, ఈ ఎల్లో కలర్ ఫ్రాక్ నేను ఫస్ట్ లో ఆర్డర్ చేశాను. ఈ ఫ్రాక్ తో పాటు సాక్సెస్ కూడా వచ్చాయండి. ఎంత చక్కగా వచ్చాయో, మా విజయ్కి అయితే చాలా నచ్చిందండి ఇది. సో ఇది అయిపోయింది కదా ఫ్రాక్ లో. నెక్స్ట్ ఇది ఒక కాటన్ ఫ్రాక్ తీసుకున్నాను. సో ఇవన్నీ మీరు మా బ్లాగ్స్ లో అన్ని చూస్తారు. ఇంకా ఈ పింక్ కాటన్ ఫ్రాక్ కూడా తీసుకున్నానండి. ఇంకా ఈ T shirt with short combo set వచ్చింది. ఇవి మేము కోరుట్లలో బై చేసాం, కోరుట్లకు వెళ్ళినప్పుడు ఇదైతే తీసుకున్నాము. ఆన్లైన్ షాపింగ్ మాల్లో అయితే బై చేసామండి. ఇంకా ఇది బ్లూ కలర్ ఫ్రాక్ తీసుకున్నానండి, చాలా బాగుంది. ఫస్ట్ క్రై లో ఒక four to five dresses order చేశారు నన్ను, బర్త్డే ఉందని. ఇంకా ఈ పింక్ ఫ్రాక్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. సో ఆ ఇన్నిగానే ఫ్రాక్స్ తీసుకున్నాను. సో అంటే బయటికి వెళ్ళినప్పుడు వేయడానికి ఫ్రాక్స్, ఇంకా డైలీ వేర్వి కూడా తీసుకున్నానండి అన్ని. ఎక్కడ ఏవి మిస్ కావద్దని టూ డేస్ ముందే అన్ని ప్యాక్ చేసి పెట్టుకుంటున్నాను. వన్ టూ ఇవైతే కాటన్వి. సో సమ్మర్ కదా, కాటన్ ఉంటే బాగుంటుందని ఫ్రాక్స్ కూడా చాలానే పెట్టానండి. సో మీరే కౌంట్ చేయండి. ఈ ఎల్లో కలర్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఈ ఫ్రాక్ కూడా పెట్టుకున్నాను. అన్ని కొత్త ఫ్రాక్స్ అండి. వియా బర్త్డే ఉందని అయితే ఆర్డర్ చేశాను. ఫస్ట్ క్రై యాప్ లోనే ఆర్డర్ చేశాను. ఇదైతే మేము పర్చేస్ చేశాము నిజామాబాద్ లో ఈ ఫ్రాక్. సో ఇవన్నీ పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఎప్పుడు మనము బేబీస్ తో బయటికి వెళ్ళినప్పుడు ఏవి మిస్ కాకుండా అయితే పెట్టుకోవాలండి. ఒక టూ డేస్ ముందే packing చేసుకోవాలి. ఇలా ట్రిప్లకు వెళ్ళినప్పుడు మళ్ళీ ఏదైనా మిస్ అయితే అక్కడ దొరకకపోతే మనకి ప్రాబ్లం అవుతుంది. అందుకే ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్తగా అయితే పెట్టుకుంటున్నానండి. ఇవైతే పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే అన్ని bag లో పెట్టేశాను. నెక్స్ట్ షూస్ ఓన్లీ రెండే తీసుకున్నానండి, మరి ఎక్కువ ఏం అవసరం లేదు, ఎలాగో సమ్మరే కాబట్టి. నెక్స్ట్ ఇవి వియా చడ్డీలు. ఆ తర్వాత ఇవి డైలీ వేర్ డ్రెస్సెస్. ఇవి నేను స్టిచ్ చేసిన, నేను ఇంట్లోనే స్టిచ్ చేసిన హోమ్ మేడ్ డైపర్స్, నేనే స్టిచ్ చేసిన డైపర్స్ అండి, హోమ్ మేడ్ డైపర్స్ అంటున్నాను. ఇవి ప్యాంట్స్, ఇవి టోపీలు చాలానే తీసుకున్నాను. మేబీ నైట్ టైం చాలా కూల్ ఉంటే ఇటువంటి మంకీ క్యాప్స్ ఇవైతే కావాలి కంపల్సరీ. మేబీ వెదర్ మనం అంచనా వేయలేం. సో తిరుపతి trip కి అయితే వెళ్తున్నాము. నెక్స్ట్ ఇవి ఇందులోనైతే ఒకటి తీసి పక్కన పెట్టుకుంటున్నాను ఈ బ్యాగ్. నెక్స్ట్ నేను ఈ బ్యాగ్ కూడా పెట్టుకుంటున్నాను. ఇవేంటంటే ఇందులో ఏమేమి పెట్టానంటే via food items, via home made sellers అయితే చాలానే ప్రిపేర్ చేశాను. సో మీకు కావాలంటే కామెంట్ చేయండి. వియాకి హోమ్ మేడ్ సెలర్స్ ఏమేమి ప్రిపేర్ చేశానో వీడియో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ ఇందులో ఏమేమి పెట్టానంటే, అంటే నేను ఈ బ్యాగ్ అయితే లోపల ఉంటుంది కాబట్టి ఈ బ్యాగ్ మనం తిరుపతికి వెళ్ళాకనే తీయాలి. సో అంతలోపు వియాకి ఏవైనా ఐటమ్స్ అవసరమైతే ఇందులో కట్ చిప్స్, వియా బొట్లు, ఇంకా మెయిన్ ఏంటంటే పిల్లలతో ట్రిప్లకు వెళ్ళేటప్పుడు సిరప్స్ మాత్రం కంపల్సరీ పెట్టుకోండి. సో ఫీవర్ సిరప్ అవన్నీ మ్యాండేటరీ అండి. ఇంకా కాజల్ అంటే మే మ్యాండేటరీ ఐటమ్స్ అయితే ఇందులో పెట్టుకున్నాను అవసరమయ్యేవి. సో ఇదైతే నేను పక్కన పెట్టుకుంటున్నాను ఒకటి. నెక్స్ట్ ఈ వెట్ వైప్స్ పెడుతున్నాను. సో ఇదైతే కొత్తదండి వెట్ వైప్, అందుకే బ్యాగ్లోనే పెడుతున్నాను. పాతదైతే ఇంకోటి ఇందులో పెడతాను. ఆ తర్వాత వియాకి సంబంధించిన ఇవి హ్యాట్ పైనుంచి కప్పేవి. సో అన్నీ ఇందులో పెడుతున్నాను ఒక టూ. ఇంకా వియా టవాల్స్ కూడా తీసుకున్నాను. నెక్స్ట్ ఇదొకటి అవసరం, మనం బయటికి ఫుడ్ తినడానికి వెళ్ళేటప్పుడు అవసరం పడుతుందని ఈ బ్యాగ్లో అయితే పెడుతున్నాను. నెక్స్ట్ ఇవి రెండు అయితే తీసుకుంటున్నామండి. ఇది బ్లూ కలర్ది కింద వేయడానికి మేబీ బ్యాగ్ యూజ్ అవ్వచ్చని. మేము కార్లోనే వెళ్తున్నాం కాబట్టి ఇంత ఇన్ని ఐటమ్స్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇది కూడా తీసుకుంటున్నాను అండి, వైట్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో. ఆ తర్వాత నెక్స్ట్ ఈ న్యూస్ పేపర్స్ ఇందులో పెట్టుకున్నాను. ఓకే, then via birthday కాబట్టి ఈ హ్యాపీ బర్త్డే అని రాసింది అయితే ఇందులో పెడుతున్నాను. ఇవి ఎలా అంటే అక్కడికి వెళ్ళాకనే అన్ప్యాక్ చేయాలి అంతే తప్ప ఈ ఇందులో ఉన్న ఐటమ్స్ మ్యాండటరీ థింగ్స్ మళ్ళీ పెద్ద బ్యాగ్ తీయాలి పెట్టాలి అనేది పెట్టుకున్నాండి. అందుకే అవసరమయ్యే ఐటమ్స్ అన్ని ఈ చిన్న బ్యాగ్లోనే పెట్టుకుంటున్నాను వియాది. సో వాళ్ళ పప్ప క్రౌన్ అయితే తెచ్చానండి వియా బర్త్డే అని క్రౌన్. ఇంకా ఆ ఈ ఇదైతే తెచ్చాడు. ఇది ఎందుకంటే ఒక సర్ప్రైజ్, వియా బర్త్డేకి మీరే చూస్తారు. నెక్స్ట్ ఇదైతే ఇందులో రాదండి, ఇందులోనే పెట్టాలి. ఇవి సైడ్స్కి అయితే పెడతాను. ఆ తర్వాత ఇవి చెప్పాను కదండి వియా సాఫ్ట్ డ్రెస్ అవన్నీ ఇందులో పెట్టాలి. ఇంకా కొన్ని బుగ్గలు కూడా తీసుకున్నానండి, బెలూన్స్. ఆ తర్వాత ఇదైతే తీసుకున్నాను, ఒకటి తీసుకున్నానండి, ఎక్కువైతే తీసుకోవట్లేదు. వియా బ్యాగ్ అయితే ప్యాక్ అయిపోతుంది. ఫస్ట్ వియా bag ప్యాక్ చేస్తున్నాను నేను.
వియా సోప్స్, వియా షాంపూ ప్రతి ఒక్కటి పెట్టుకున్నాను, ఎక్కడ మిస్ అవ్వకుండా ఉండాలని. నెక్స్ట్ ఇంతేనండి. మెయిన్ ఇదైతే మ్యాండేటరీ కాబట్టి ఈ బ్యాగ్లోనే వేస్తున్నాను. ఇంకా మేబీ అవసరం అవ్వచ్చు న్యూస్ పేపర్ అని ఒక చిన్న ఒక two three pages news paper ఇందులో పెడుతున్నాను. ఇది ఖాళీ బాటిల్ పెడుతున్నానండి. మేబీ అక్కడ జ్యూసెస్ కానీ ఏవైనా దొరికితే తీసుకుని వియాకి తాగిద్దామని. జ్యూసెస్ అయితే ప్రిఫర్ చేయము, కొబ్బరికాయ నీళ్ళు సో ఇందులో వేసి వియాకి తాగిద్దామని తీసుకున్నాను. ఇది ఎక్స్ట్రా వాటర్ బాటిల్ అయితే ఆల్రెడీ వియాతోని క్యారీ అయి ఉంటుంది, క్యారీ చేస్తాము. అయిపోయిందండి. డైపర్స్ అయితే చూడండి ఎన్ని తీసుకున్నాను, హాఫ్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇవైతే సపరేట్ పెట్టేస్తాను. సో మేము కార్లోనే ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి వియాకి ఎక్కడ ఇబ్బంది కాకూడదని మేమైతే విజయ్ నేను ముందే కూర్చుంటాము. సో బ్యాక్ సైడ్ ఎలా అంటే మనం లెగ్స్ పెట్టుకుంటాం కదా, అక్కడ మా బ్యాగ్స్ పెట్టాక సో ఫారెన్ the bedsheet ఉంటుంది కదా, ఆ బెడ్షీట్ ని ఒక బెడ్ లాగా వియాకి పరుపు లాగా అరేంజ్ చేసి అక్కడైతే వియాని పడుకోబెడతామండి. సో వియాకి ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది, ఎటువంటి అన్కంఫర్ట్ అనేది అస్సలు ఉండదు. సో అలా అయితే ప్లాన్ చేశాము. నెక్స్ట్ వియా bag ప్యాక్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వియా బ్యాంగిల్స్ అవన్నీ, అంటే పట్టు బర్త్డే కాబట్టి పట్టు లంగా వేస్తున్నాం కదా, బ్యాంగిల్స్ ఇంకా వియా యాక్సెసరీస్ అన్ని, నా యాక్సెసరీస్ వియా యాక్సెసరీస్ ఒక బాక్స్ లో అయితే పెట్టానండి. సో ఎక్కడ మర్చిపోక మర్చిపోవద్దని. ఆ వియాకి రెడ్ కలర్ అయితే బ్యాంగిల్స్ దొరకలేదండి. స్పెషల్ గా వియా కోసం మళ్ళీ షాపింగ్కి వెళ్ళి ఈ బ్యాంగిల్స్ తీసుకొచ్చాము. ఇంకా మిగతా ఐటమ్స్ ఎక్కడెక్కడ మిస్ అయ్యాయో ఏమో అని అన్ని ఐటమ్స్ ఎప్పటికప్పుడు టూ త్రీ డేస్ నుండే గుర్తొచ్చినప్పుడల్లా ఒక వైట్ పేపర్ పై రాసుకుంటూ పెట్టుకొని అందులో అన్ని దొరికిన ఐటమ్స్ అన్ని టిక్ కొట్టేసి ఇంకా మిగతా ఐటమ్స్ ఏవి ఉన్నాయో షాప్కి వెళ్ళి, అది కూడా పెన్ పేపర్ తీసుకుని షాప్కి వెళ్ళి తిరుగుతూ టోటల్ ఐటమ్స్ అన్ని కొనుక్కొచ్చామండి. ఎందుకంటే ఎక్కడ ఏవి మిస్ అవ్వద్దని అలా అయితే చేశాను. నెక్స్ట్ వియా bag ప్యాక్ అయితే అయిపోయిందండి. నా bag ప్యాక్ చేసేటప్పుడు అయితే వీడియో కంటిన్యూ చేస్తాను. సో వియా bag అయితే రెడీ. సో నేను ఈ వీడియోలో నా bag packing ఇంకా వియా bag packing చూపిస్తానండి. విజయ్ది packing ఏం చూపించట్లేదు, ఎందుకంటే ఏముంటాయండి జెంట్స్వి. ఒక ఫోర్ షర్ట్స్ అంటే ఇస్త్రీ విజయ్ ఇస్త్రీ చేసేటప్పుడు చూశాను ఏవి వేసుకున్నానంటే ఒక ఫోర్ షర్ట్స్, ఒక త్రీ కుర్తాస్, ఇంకా three four jeans, night pants, T shirts అవేనండి. ఏముంటాయి మన లేడీస్కి, మన లేడీస్ కంటే అన్నీ అవసరం ఉంటాయి, జెంట్స్కి ఏముంటాయండి అంతే. సో అందుకే వి- విజయ్ packing అయితే చేయట్లేదు, అంటే వీడియో తీయట్లేదు. ఆల్రెడీ విజయ్ bag ప్యాక్ చేసి పెట్టేశాను. ఓన్లీ నాది వియాదే ఉంది, వియాదే అయితే అయిపోయింది. నెక్స్ట్ నా bag ప్యాక్ చేసేటప్పుడు అయితే కంటిన్యూ చేస్తాను.
So finally via bag pack అయితే అయిపోయిందండి. నెక్స్ట్ నా bag ప్యాక్ చేసేటప్పుడు అయితే కంటిన్యూ చేస్తాను. ఇదే పక్కనే ఉందని మీకు అనిపిస్తుంది కదా. సో ఇప్పుడైతే నేను నా బ్యాగ్లో ఏమేమి ప్యాక్ చేసుకున్నానో చూపిస్తాను. సో నేను శారీస్ అయితే ముందుగా శారీస్తో స్టార్ట్ చేస్తానండి. శారీస్ అయితే ఒక ఫైవ్ శారీస్ తీసుకున్నాను. పట్టు శారీ, ఇదైతే పట్టు శారీ అండి. చూడండి, already pre folding pre plates అన్నీ వేసి ఫోల్డింగ్ చేసి అయితే పెట్టుకున్నాను. ఓన్లీ టూ మినిట్స్లో కట్టుకోవచ్చు అండి శారీ. ఇలాగ one two three four four saris అయ్యాయి కదా. నెక్స్ట్ ఇది వియా పట్టు లహంగా చూ చూపించాను కదండి, మదర్ డాటర్ కాంబో సెట్ అని. సో ఇది శారీ సేమ్ వియాకి పట్టు లంగా, నాకు శారీ. ఫైవ్ ఫైవ్ శారీస్ తీసుకున్నాను కదా. అయితే ఒకటి నా హల్దీ హల్దీది డ్రెస్ తీసుకున్నానండి. ఇది సిక్స్, దీంతో సహా సిక్స్. సో ముందైతే నేను శారీస్ అన్నీ పెట్టుకుంటున్నాను బ్యాగ్లో. ఇదైతే కాస్త ఫోల్డింగ్ పోయినట్టుంది, సో చేస్తాను. ఓకే ఓకే ఆల్రెడీ పెట్టిన దాన్ని అయితే తీసాను కదా. Next one two three four five five saris అయిపోయాయి. ఒక హల్దీ డ్రెస్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఒక ఫ్రాక్ అయితే తీసుకున్నానండి. సో ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. సో ఇది కూడా పెట్టేసుకుంటున్నాను. సో అన్నీ ఇక్కడ బ్లౌజెస్ కూడా మిస్ కాకుండా పెడుతున్నానండి. సో ఇదైతే మగ్గం వర్క్ బ్లౌజ్ వన్, ఫోర్ సారీస్కి one blouse, two three four, four సారీస్కి four blouse అయిపోయినాయి. అమ్మయ్యా, Main party wear dresses packing అయిపోయింది. నెక్స్ట్ నేను ఇంకో ఫ్రాక్ అయితే తీసుకున్నానండి, మర్చిపోయాను, ఇంకో ఫ్రాక్ కూడా తీసుకున్నాను. సో ఇది కూడా పెడుతున్నాను. Two frocks, four saris, one haldi dress, అది కూడా ఫ్యాన్సీ. నెక్స్ట్ ఇదే ఇవన్నీ పార్టీ వేర్ డ్రెస్సెస్ కదా. నెక్స్ట్ ఇందులోనే డైలీ వేర్ డ్రెస్సెస్ కూడా పెట్టుకుంటున్నాను. One two ఫోర్ శారీసా ఫైవ్ శారీసా?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
One two three four five, one two three four five. Sorry అండి, ఫైవ్ శారీస్ ఇదైతే మర్చిపోయాను చూడండి. Five saris, five blouses, thank God.
అబ్బా సాయిరామ్.
So ఇంకో ఒక డ్రెస్ అయితే పెట్టుకున్నాను డైలీ వేర్. ఇంకో టాప్, ఇది ఓన్లీ టాప్. నెక్స్ట్ ఇది స్ట్రగ్ అండి. నెక్స్ట్ ఇది టాప్ పెట్టుకున్నాను కదా, ఈ టాప్కి టాప్ వేసుకోవడానికి జీన్ కూడా పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఇది ఒక డ్రెస్. మేబీ ఇవన్నీ వేసుకుంటానో లేదో నాకైతే అస్సలు ఐడియా లేదు. నేనైతే అన్ని డ్రెస్సెస్ పెట్టుకుంటున్నాను, ఎప్పుడు ఏది అవసరం పడుతుందో తెలియదు కదా.
గురులై
ఇంకా ఈ టూ డ్రెస్సెస్ కూడా వేసుకుంటున్నాను. అన్ని ప్లాజో సెట్స్ ఉన్నవేనండి, అయిపోయాయి కదా. ఇంకా ఇది ఒక ఫ్యాన్సీ టాప్. నెక్స్ట్ ఒక two leggings, black and golden. Then three night dresses పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇందులో నుంచి ఇది ఒకటి తీసేసి టూ నైట్ డ్రెస్సెస్ అయితే పెట్టుకుంటున్నాను. ఫైనలీ అయిపోయింది. ఒక two cut chips. Bag pack అయితే అయిపోయిందండి. ఇదైతే బెల్ట్ మర్చిపోయాను, అందుకే అన్నీ ఏవి ఎక్కడ మర్చిపోకూడదు అని అన్నీ ఈ చిన్న హాల్లో అయితే తెచ్చుకుని పెట్టుకున్నాను. ఇదైతే సెట్ అండి నా డ్రెస్సెస్ కలెక్షన్. సో ఇదైతే అయిపోయాయి కదా, daily wear and party wear అన్ని ఇందులో ఉన్నాయి. నెక్స్ట్ నా జ్యువెలరీస్ అండ్ యాక్సెసరీస్ ఇది కూడా పెట్టాలి. ఇందులోనే మాయిశ్చరైజర్ మర్చిపోయా. నెక్స్ట్ నా జ్యువెలరీ. సో ఫైవ్ శారీస్ పెట్టుకున్నాను కదా, ఫైవ్ శారీస్ కి కావాల్సిన bangles, accessories, earrings, rubber bands, ఇంకా పిన్స్, ఇంకా మెయిన్ మ్యాండేటరీ ఏంటంటే safety pins two three packets అయితే పెట్టుకున్నాను, ఇందులో అయితే ఉన్నాయి. ఇయర్ రింగ్స్ ఇందులో ఉన్నాయి, సపరేట్ గా పెట్టాను. ఇంకా సెట్స్ కూడా తీసుకున్నాను. మెయిన్ స్టిక్కర్ ప్యాకెట్స్, లిప్స్టిక్ అన్ని వియా సెట్స్ కూడా ఇందులోనే ఉన్నాయి. సో ఇంకా ఈ టూ పర్సెస్ అయితే తీసుకుంటున్నానండి. వీటితో పాటు ఇది టోటల్ నా bag packing అయితే అయిపోయింది. సో మా ముగ్గురు packing అయితే అయిపోయిందండి, ఇప్పుడైతే టెన్షన్ లేదు. సో మీరు ఎక్కడికైనా టూర్స్ కానీ ఎక్కడైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు బేబీతో పాటు ఇంకా బేబీ కావాల్సిన ప్రతి ఐటెం ఎక్కడ మర్చిపోకండి. ఇంకా నేను ఈ బ్యాగ్లోనే వియాకి కావాల్సిన హోమ్ మేడ్ సెల్లాక్స్, ఇంకా హాట్ వాటరు, ఫ్లాస్క్ ప్రతి ఒక్కటి ఇందులోనే ఇందులోనే పెట్టుకుంటానండి. సో బౌల్స్, స్పూన్స్, విస్కర్ ప్రతి ఒక్కటి ఇందులోనే ఉన్నాయి.
సో మీరు బేబీస్ తోటి ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎక్కడ ఏవి మర్చిపోకండి. ఎందుకంటే చిన్న బేబీస్కి మనకి బయట కావాలంటే దొరకవు ఐటమ్స్, అన్ని ఇంట్లో నుంచి తీసుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కటి మర్చిపోకుండా తీసుకోండి. మెయిన్ మ్యాండేటరీ థింగ్ ఏంటంటే డ్రాప్స్ మాత్రం, ఫీవర్ డ్రాప్స్ మాత్రం కంపల్సరీ పెట్టుకోండి. మేబీ మనం బేబీస్కి ఫీవర్ లేకపోయినా కూడా అక్కడ వాతావరణం అడ్జస్ట్ కాలేక ఫీవర్ వస్తే మళ్ళీ మనకి డ్రాప్స్ దొరకకపోతే ప్రాబ్లం అవుతుంది ప్రాబ్లం అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కటి పెట్టుకున్నానండి. నా bag packing అయితే అయిపోయింది. సో మీకు నా bag packing నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.